హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? ఈ మధ్య నేను వీడియోస్ ఏం చేయలేదు, ఎందుకంటే ఒకే రకమైనటువంటి కొలతలతో ఆర్డర్లు వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా నేను పెట్టిన వీడియోసే కాబట్టి పెడుతున్నాను. కానీ ఇప్పుడు ఈ వీడియో చూడండి ఒకసారి. సో ఇవి కొద్దిగా స్పెషల్ అంటే అందరికీ, అంటే మ్యాక్సిమం చాలామంది ఈ సైజెస్తో ఉంటారండి. ముప్పై ఎనిమిది పొడవు, అంటే ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. నలభై నడుము, అదేవిధంగా నలభై బాటమ్. చూడండి లంగా ఎంత చక్కగా వచ్చిందో. ఓకేనా? యాజ్ యూజువల్ అండి, పైన ఒకటిన్నర ఇంచు పట్టీ పట్టడం, కింద ఒకటిన్నర ఇంచు పట్టీ ఇవ్వడం, డబల్ స్టిచ్చింగ్ అండి. అదేవిధంగా పొడవు నాడా ఇవ్వడం పెద్దది. ఓకే, ఇవన్నీ కూడా మన స్టిచ్చింగే. చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఈ కలర్ వచ్చేసి టమోటా రెడ్ అంటారండి. డైరెక్ట్గా చూసేదానికి చాలా బాగుంది ఇంకా కూడా, కానీ నా ఫోన్లో క్వాలిటీ ఏ విధంగా వస్తుందనేది నేను చెప్పలేకపోవచ్చు. కానీ దీన్ని ఆర్డర్ ఇచ్చినటువంటి మేడము డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు చాలా మంచిగా ఉంటుంది. ఓకే, ఒకసారి మేడం గారు నాలుగు పావుళ్ళు తీసుకున్నారండి. సో ఇది మనకు విజయనగరం నుంచి వచ్చింది ఈ ఆర్డర్ అనేది. ఒకసారి చూద్దాము. మేడం గారి పావాళ్ళు రెడీ అయిపోయినాయి. ఇది టమోటా కలర్ అండి. ఓకే, కాస్త పైకి చక్కగా అయితే పెట్టుకోమ్మా. చూడండి ఎంత చక్కగా ఉందో. సో బాటమ్ కూడా వచ్చేసి నలభై వరకు వచ్చింది మేడం గారికి. Geera అంటారు దాన్ని, Geera అంటారు దాన్ని. ఇలా మంచి బాటమ్ ఉన్నప్పుడు ఏంటి అంటే, ఒకవేళ మనం ఫాస్ట్గా నడిచినా కూడా ఏవైనా ట్రైన్స్ బస్సెస్ ఎక్కే దగ్గర ఏంటి అంటే కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా నా క్లాత్ గురించి మాట్లాడుకుంటే మాత్రం మీకు అందరికీ తెలిసిందే కదా, ఇది pure poplin original quality cloth అండి ఇది. ఓకే, మెర్సరైజ్డ్ మెటీరియల్, ఎప్పుడు కూడా కొత్తదిలాగే మెరిసినట్టు ఉంటుంది, కలర్ అనేది షేడ్ అవ్వదు. ఓకే, ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. ఓకే, ఒకసారి వేరే కలర్స్ చూపించమ్మా.
కలర్
ఇది వచ్చేసి మెరూన్ రెడ్, థిక్ మెరూన్ మా.
మెరూన్, అదే బొట్టు కలర్.
సో ఇది మెరూన్ కలర్ అండి. సో మెరూన్ కలర్లో మేడం గారు రెండు షేడ్స్ తీసుకున్నారు. కిందకు పెట్టేదమ్మా. సో చూడండి ఆ షేప్ చూడండి ఎట్లా వస్తుంది అనేది, ఎందుకంటే ఇలా ఉంటేనే మీకు ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది అనేది నా ఉద్దేశం ఇక్కడ.
మెరూన్,
సో ఇది మెరూన్ కలర్ అండి. ఓకేనా? సో సేమ్ అదే స్టిచ్చింగ్ అదే కొలతలతో ఇంకోటి చూపించమ్మా. ఇది మెరూన్లో ఇంకొక షేడ్ అండి.
Thick maroon.
Okay, ఇది థిక్ మెరూన్. ఇది ఇందాకటిది థిక్ మెరూను, ఇది మెరూన్ రెడ్. ఓకే, ఇందాకటిది థిక్ మెరూను, ఇది మెరూన్ రెడ్ అండి. ఓకే, సో ఇవి సిక్స్ పార్ట్స్లో కుట్టడం జరిగిందండి, ఆరు ముక్కల్లో కుట్టడం జరిగింది. సో లోపల వైపు కానీ బయట వైపు కానీ డబల్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. చాలా మీకు మీకు రీవర్క్ అనేది ఏమీ ఉండదు. ఎక్సలెంట్ హై క్వాలిటీ మెటీరియల్స్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మీరందరూ కూడా దీని కాస్ట్ ఎంత అని కదా మీరు అడుగుతున్నారు. ఈ ఒక్క లంగా కాస్ట్ వచ్చేసి మీకు ఈ క్లాత్లో ఈ స్టిచ్చింగ్లో మీకు two hundred and fifty rupees పడుతుంది, అంటే రెండు వందల యాభై రూపాయలు పడుతుంది ఒక లంగా. ఓకే, అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మీరే భరించుకోవాలండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఒక కిలోకి మూడు లంగాలు వస్తాయి.
Red red colour,
DTDC courier అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కానీ తెలంగాణ మొత్తం మీద కానీ సో మూడు లంగాలు వస్తాయండి. ఇక్కడ చూడండి, ఇది రెడ్ కలర్ అండి. ఇందాక టమోటా రెడ్ కదా, ఇది red colour. Okay, yes, blood red.
blood red.
అంటే మీకు ఈ సైజెస్లో బయట దొరుకుతాయి, కానీ ఇంత క్వాలిటీ మెటీరియల్, ఇంత క్వాలిటీ స్టిచ్చింగ్తో నాడా మంచిగా ఉండి కింద పట్టి ఇంత ఇచ్చి ఇంత కంఫర్ట్నెస్ అనేది మీకు మేబీ ఏ షాపింగ్ మాల్స్లో కానీ ఏ క్లాత్ షోరూమ్స్లో కానీ దొరకపోవచ్చు. ఓకే, సో నేను దగ్గరకు కూడా మీకు కావాలంటే ఎక్స్పీరియన్స్ చేసి చూపిస్తాను. ఓకే, ఒకసారి మేము స్టిచ్ చేసినటువంటి ఆ కుట్టుని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, సో ఇవన్నీ కూడా ఏంటి అంటే ఆర్డర్ మీలాగా అంటే ఆర్డర్ ఇచ్చిన వాళ్ళే బహుశా ఇలాంటి కొలతలు కూడా మీకుంటే డైరెక్ట్గా నేను వీడియోస్ మీ ఈ వీడియోలో నేను కొలతలు పెట్టున్నాను కాబట్టి దాని ప్రకారం స్టిచ్ చేయమని అడిగినప్పుడు స్టిచ్ చేస్తాం. ఓకే, ఇంకేమైనా ఉందమ్మా?
అంతే.
సో ఇదే ఫ్రెండ్స్. ఓకే, దయచేసి మీకు కూడా ఇలాంటి ఆర్డర్స్ ఏమైనా ఉంటే ఓకేనా, సో ఆర్డర్ చేయండి. కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి సో నాకు మీ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే నేను కింద పెట్టమ్మా నీట్గా దాన్ని. సో నేను మీకు స్టిచ్చింగ్ అనేది ఆ విధంగా చేసి మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే, సో షిప్పింగ్ ఛార్జెస్ మీరే భరించుకోవాలండి. దీని కాస్టు ఒక్కొక్క కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓకే, మేడం గారు నాలుగు లంగాలు తీసుకున్నారు. ఓకేనా, సో అలాగే మీకు కూడా ఈవెన్ రెండు మూడు లంగాలైనా కూడా మీరు తీసుకోండి. బట్ కాకపోతే మూడు లంగాలు తీసుకున్నట్లయితే మీకు కొరియర్ ఛార్జెస్ అనేటివి మంచిగా ఉంటాయి. వన్ ట్వంటీ పడుతుంది కాబట్టి పర్ కేజీకి మీకు కూడా రీజనబుల్గా ఉంటుంది. క్వాలిటీ పరంగా కానీ స్టిచ్చింగ్ పరంగా కానీ మీ మెజర్మెంట్స్ పరంగా కానీ మీరు ఆలోచించాల్సిన పని లేదు. ఈ కొలతలకే కాదండి, దీనికన్నా పెద్ద కొలతలు కూడా చాలా కుట్టున్నాం మేము. నేను వీడియోస్ కూడా పెట్టున్నాను, మీరు చూడొచ్చు నా పాత వీడియోస్లో. ఓకే, సో అది మీకు ఏ రకమైనటువంటి స్టిచ్చింగ్ అయినా కూడా ఏ రకమైనటువంటి కొలతలైనా కూడా మీరు ముందరకు వచ్చి ఆర్డర్ చేయొచ్చు. Thanks అండి.